SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా.
తమిళనాడులోని కడలూరులో ఒక ప్రభుత్వ బస్సు టైర్ పేలిపోవడంతో అదుపు తప్పి చెన్నై నుండి తిరుచిరాపల్లి వైపు వెళ్తున్న రెండు కార్లను ఢీకొన్న ఘటనలో ఏడుగురు మరణించారని, అనేక మంది గాయపడ్డారని జిల్లా పోలీసు అధికారి వెల్లడించారు.
ఒడిశా నయాగఢ్కు చెందిన ఐటీఐ విద్యార్థి సుశీల్ కుమార్ తండ్రి కోరిక నెరవేర్చేందుకు మోకాళ్లపై 110 కిలోమీటర్లు ప్రయాణిస్తూ పూరి జగన్నాథ్ ఆలయం వైపు బయలుదేరాడు. నెలన్నర పాటు సాగే ఈ యాత్రలో తండ్రి కూడా అతనితో పాటు నడుస్తుండటం చూసి అందరి మనసులు కదిలిపోతున్నాయి. తల్లిదండ్రుల పట్ల అతని ప్రేమకి ప్రశంసలు పొందుతున్నాడు.
సేవ్ ఆరావళి పేరుతో సోషల్ మీడియాలో నిరసనలు ఉధృతం కావడంతో ఆరావళిలో కొత్త మైనింగ్ లీజులపై పూర్తి నిషేధం విధించాలని కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ రాష్ట్రాలను ఆదేశించింది. ఇది ఆరావళి సంరక్షణ మరియు రక్షణ వైపు ఒక ప్రధాన అడుగుగా అభివర్ణించింది. గుజరాత్ నుండి ఎన్సీఆర్ వరకు విస్తరించి ఉన్న ఆరావళిని రక్షించడం మరియు ఈ ప్రాంతం అంతటా అక్రమ మైనింగ్ను అంతం చేయడం ఈ ఆదేశం యొక్క లక్ష్యం అని కేంద్రం పేర్కొంది.
చండీగఢ్కు చెందిన ఫార్మా సంస్థ మిట్స్ నేచురల్ లిమిటెడ్ యజమాని ఎంకే భాటియా తన ఉద్యోగులను మరోసారి ఆశ్చర్యపరిచారు. ఉత్తమ పనితీరు చూపిన ఆరుగురు ఉద్యోగులకు నిస్సాన్ మాగ్నైట్ కొత్త కార్లు బహుమతిగా ఇచ్చారు. ఉద్యోగుల కష్టపాటు, నిబద్ధతకు గౌరవంగా ఈ బహుమతులు అందిస్తున్నానని ఆయన చెప్పారు.
ఒక హనుమాన్ ఆలయంలో విగ్రహం ముందు వానరం నృత్యం చేసినట్లు, ఎగిరినట్లు కనిపించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిని చూసిన భక్తులు ఇది ఆంజనేయుడి సన్నిధిని సూచించే దివ్య సంకేతమని భావిస్తున్నారు. ఇది భక్తుల్లో భక్తి పరవశం కలిగిస్తుంది.